కరోనాలో తొలగించిన ఆర్టీసీ స్వీపర్స్ పదకొండు మందిని తిరిగి విధుల్లోకి తీసుకోవాలని కోరుతూ ఆర్టీసీ రాయలసీమ రీజన్ చైర్మన్ పూల నాగరాజు, ఎంపీ బస్తిపాటి నాగరాజును కలిసి సిఐటియు నగర అధ్యక్షులు నగేష్, కోశాధికారి సాయిబాబా, ఆర్టీసీ స్వీపర్స్ యూనియన్ నాయకులు వర్కర్స్ కలిసి విన్నవించారు. గతంలో ఆర్టీసీలో నలభై మూడు మంది స్వీపర్స్ పనిచేస్తుంటే కరోనా సమయంలో పని లేదు తక్కువగా ఉందని చెప్పి చాలా మంది వర్కర్స్ ని తొలగించారు. అనేక మార్లు విన్నవి కొంతమందిని విధుల్లోకి తీసుకున్నారు. మిగిలిన పదకొండు మంది విధుల్లోకి తీసుకోవాలని కోరారు. ఆర్ఎంపీ ఆర్ఎంని వెంటనే పదకొండు మంది కార్మికులను విధుల్లోకి తీసుకునేలాగా ఈడీకి ప్రపోజల్ పెట్టమని చైర్మన్ ఆదేశించారు. అనేక సంవత్సరాల నుండి పనిచేసే కరోనాలో తొలగించడంతో పని లేక కార్మికులు పస్తులు ఉంటున్నారని తెలిపారు. కావున వెంటనే ఆర్టీసీ యాజమాన్యం పదకొండు మందిని పనిలోకి తీసుకోవాలని కోరారు. కార్యక్రమంలో సిఐటియు నాయకులు దేవరాజు, నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
దాన్ని ప్రపోజ్ చేయండి. మీ డీడీ గారికి నేను చెప్తాను, మీకు శాంక్షన్ చేపిస్తాను.